Vemireddy Prabhakar Reddy గారి దంపతులు వీళ్ళు వైసీపీలో ఉన్నప్పుడు చాలా గౌరవంగా మర్యాదగా బతికేవాళ్ళు. తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి పదవులు అనుభవిస్తున్నారు, గెలిచారు, పదవులు అనుభవిస్తున్నారు. కానీ వాళ్ళకి గౌరవం పోయింది, పరువు పోయింది అనేసి చాలామంది సీనియర్ నాయకులు, అదేవిధంగా వీళ్ళ ఫ్యామిలీని అభిమానించే కొంతమంది ప్రజలు వాళ్ళంతా కూడా బాధపడుతున్నారట. గౌరవంగా ఉండే వేమిరెడ్డి ఫ్యామిలీ వీధిన పడ్డారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎనలేని ఆదరణ గౌరవం పొందారు, నేడు వీధి స్థాయి నేతలుగా మారిపోయారు అని చెప్పేసి వాళ్ళని అభిమానించే వాళ్ళంతా కూడా చాలా బాధపడుతున్నారంట. ఎలా ఉండేవాళ్ళు ఎలా అయిపోయారు? వైసీపీ ప్రభుత్వంలో భాగంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు ఎంతో గౌరవంతో ఉండేవారు. ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యుడిగా ఉంటే ఆయన సతీమణి గారు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యురాలుగా ఉంటూ దేశంలోని అనేక చోట్ల శ్రీవారి ఆలయాలు నిర్మాణ బాధ్యతలు కూడా చేపట్టారు. ఇంటా బయట గౌరవం గుర్తింపుతో బాగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంటే ఒక జెంటిల్ మ్యాన్ అనేసి ఒక ట్యాగ్ లైన్లో ఉండేదంట. Why Jaganmohan Reddy గారితో పాటు పార్టీ నేతలు, ఆ పార్టీ సభ్యులు, ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మిగతా ఎమ్మెల్సీ అయినా ప్రతి ఒక్క నాయకుడు కూడా, మంత్రులు కూడా ప్రభాకర్ రెడ్డి గారికి ఎనలేని గౌరవం ఇచ్చేవాళ్ళంట. ఎక్కడ తేడా వచ్చిందో కానీ ఆయన తెలుగుదేశం పార్టీలో చేరి నెల్లూరు నుంచి లోక్సభకి ఎన్నికయ్యాడు. తన భార్య ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇంట్లో భార్యాభర్తలకు 2 పదవులు రావడం వరకు చాలా హ్యాపీ. పదవులు రావడం గొప్పే, పదవులు రావడం వారికి ఇది వరకు సమాజంలో ఉన్న గౌరవం పోవడం ఒకేసారి జరిగిపోయింది అని చెప్పేసి బాధపడుతున్నారు. పదవులు వచ్చినంత త్వరగా గౌరవ మర్యాదలు పోవడం మొదలయ్యాయి. సంపన్నులైనటువంటి వేమిరెడ్డి కుటుంబం దంపతులు ప్రజా జీవితంలో ఉంటే తమకు మంచి లాభం వస్తుందని చెప్పేసి భావించేటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నేతలు వాళ్ళు గెలవగానే ఇప్పుడు నిజ స్వరూపం కూడా చూపిస్తున్నారు అని చెప్పేసి బాధపడుతున్నారు.
ప్రశాంత్ రెడ్డి గారి పేరు చెప్పి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నేతలు కోవూరు నియోజకవర్గంలో రౌడీయిజం చేయడం మొదలుపెట్టేశారంట. ఎక్కడికక్కడ దందాలు, సెటిల్మెంట్లు, గూండాగిరితో సమాజాన్ని హడలెత్తిస్తున్నారంట. అంతేకాకుండా సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసి ఆస్తులు ధ్వంసం చేయడం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఆ ఫ్యామిలీ మెంబర్స్ సమర్థించుకుంటున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా తన భార్య సమర్థించుకుంటున్నారు. ఇప్పుడు ఆ ఫ్యామిలీకి అదే బాగా డ్యామేజ్ చేసిందని చెప్పేసి కూడా మాట్లాడుకుంటున్నారు. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు ఉంటాయి. ఒక్కోసారి హద్దు దాటి కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. వెళ్ళినంత మాత్రాన దానికి రెట్టింపుగానే ఆపోజిట్ నుంచి కూడా రిప్లైలు వస్తూ ఉంటాయి. అంత మాత్రానికే ఇంటి మీదకి వెళ్ళి రౌడీజం చేయడమా అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అదేవిధంగా ఇసుక అయితేనేమి, మద్యం అయితేనేమి, గ్రావెల్స్ అని చెప్పేసి వాళ్ళ అనుచరులు ఏ విధంగా దందా చేస్తున్నారో జనాలంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు, భయపడిపోతున్నారు వాళ్ళే, ఏంది అరాచకం అనేసి. దీంతోపాటు నెల్లూరులో క్వార్ట్జ్ ఖనిజం పేరిట వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీలు చేస్తున్నటువంటి దందా అంతా ఇంత కాదు. దేశ విదేశాలకు లక్షల టన్నుల ఖనిజం ఎగుమతి చేయడం, ఇందులో చాలా వరకు అక్రమంగా తవ్వింది ఉంది అని చెప్పేసి తేటతెల్లం అవడంతోనే ఆయన కూడా సమాధానం చెప్పలేని పరిస్థితి వచ్చేసింది. ఇంకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చెందినటువంటి మైనింగ్ కంపెనీలు అడ్డగోలుగా ఖనిజాలు తవ్వేస్తూ వనరులను కొల్లగొడుతున్నారని చెప్పేసి ప్రభుత్వం వద్ద కూడా రికార్డులు ఉన్నాయంట. మైనింగ్ శాఖ కూడా లోలోపున ఇదే రిపోర్ట్ కూడా పంపిందంట ప్రభుత్వానికి. మొత్తానికి డబ్బు పదవి వచ్చినంత వేగంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పరపతి దిగజారిపోయిందని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఇక జనంలో విమర్శలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పోరాటాలు చూసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏమనుకున్నారు ఏమో కానీ తాను మైనింగ్ వ్యాపారం నిలిపేస్తాను అని చెప్పేసి ఒక ప్రకటన చేశాడు. అది కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకు ఒకరోజు ముందుగానే ఆయన మీడియాతో మాట్లాడుతూ వ్యాపారాలు మూసేస్తున్నారని చెప్పేసి ఆయన ప్రకటించడం కూడా జరిగింది. గౌరవం సైతం చిల్లుకుండలోని నీరులాగా రోజు రోజుకి తగ్గిపోతుంది. గతంలో గౌరవంగా ఉండే వేమిరెడ్డి కుటుంబం ఇప్పుడు పరువు పరపతి కోల్పోయి అవమానకర పరిస్థితుల్లో పదవుల్లో కొనసాగుతున్నారని చెప్పేసి నెల్లూరులో ఉన్నటువంటి జనాలంతా కూడా మాట్లాడుకుంటున్నారు. ఆయన అభిమానించే జనాలంతా కూడా చెప్పుకుంటున్నారు, ఆవేదన చెందుతున్నారు. దీనికి అంతటి కూడా కారణం ఎవరు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారా, తన భార్య ప్రశాంత్ రెడ్డి గారా, లేకపోతే వాళ్ళ అనుచరులా అన్నది ఇంకా వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి.